శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక అమ్మవారు ఈరోజు ఏం సందేశం తీసుకువచ్చారు, నాతో ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవితం సర్వనాశనం కావటానికి, నీ జీవితంలో నువ్వు అనుకున్న పనులు జరగకపోవటానికి, నీ జీవితంలో నువ్వు ఎదగకపోవటానికి కారణం ఏంటో తెలుసా తల్లి? చెప్తాను, జాగ్రత్తగా విను. విన్నావంటే ఉలిక్కి పడతావు. గుండె గుప్పెట్లో పెట్టుకొని, గుండె ధైర్యం చేసుకొని, నీ అమ్మ నీ పక్కనే ఉంది అన్న ఒక ధైర్యంతో, భరోసాతో విను. ఎందుకని అంటే కనుక, ఇద్దరు కిలాడి బొట్టు లేని స్త్రీల విధవ ఏడుపులు నీ మీద పడుతున్నాయి. చీ అనిపిస్తుంది వింటేనే, చెప్పాలంటేనే చీ అనిపిస్తుంది. నీ తల్లి మనసుకే ఇంత బాధగా ఉంటే వాళ్ళు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఊహించుకో తల్లి. వారి పేరుతో సహా ఇప్పుడే ఇక్కడే చెప్పబోతున్నాను, బట్ట బయలు చెప్పబోతున్నాను, బట్ట బయలు చెయ్యబోతున్నాను, జాగ్రత్తగా చూడు. ఎందుకని అంటే గనక వాళ్ళ ఏడుపుల వల్ల నువ్వు ఎంత నష్టపోవాలో అంతా కూడా నష్టపోతున్నావు. ఇప్పటికైనా మేలుకో, ఇప్పటికైనా జాగ్రత్త పడు. అసలు వాళ్ళెవరు, ఎందుకు నీ మీద పడి ఏడుస్తున్నారు, ఏ కారణంతో, ప్రతి ఒక్కటి ఈ రోజు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను తల్లి. వదులుకున్నావంటే నిజంగా పశ్చాత్తాపడతావు. ఇంతమంది నా బిడ్డలు ఉండగా, ఇంతమంది నా భక్తులు ఉండగా ఈ సందేశం నీ కంట పడింది, నీ ముందుకు వచ్చింది, నీ చెవిన పడింది అంటే అర్థం ఏంటి తల్లి? ఇది నీకోసం కదా అని కదా. నీకోసమని నువ్వు నమ్మితే, నీ తల్లి మాట మీద నమ్మకం ఉంటే ఒక్క 10 నిమిషాలు తప్పకుండా వినాలి బిడ్డ. ఎన్ని పనులు చేస్తున్నా పక్కన పెట్టు, ఇది నీ భవిష్యత్తుకి, నీ జీవితానికి సంబంధించిన విషయం. అస్సలు వదులుకోవద్దు, బాధపడతావు. తీరిగ్గా కూర్చుని బాధపడతావు. ఆ రోజు కళ్ళల్లో కన్నీళ్లు జలజల రాలిపోతుంటే, అమ్మా నాకు ఈ కష్టం వచ్చింది చూడు అంటూ అప్పుడు చెప్తావు. అలాంటి స్థితిలో నా బిడ్డ ఉండకూడదని ఇప్పుడు తట్టి లేపాలి, మేలు కొల్పాలని వచ్చాను, జాగ్రత్త అంటూ ఈరోజు అమ్మవారు ఒక హెచ్చరికతో కూడిన ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అమ్మగారి మాటలు వెనుక, అమ్మవారి మాటల వెనుకున్న అర్థం పరమార్థం మనకు తెలియాలి అంటే గనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా అమ్మవారి భక్తులందరికీ, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే శ్రీమాత్రే నమః అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అమ్మవారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే తల్లి, నిజానికి ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఇలాంటి ఒక వార్త నీకు చెప్పాలని నేను కలలో కూడా అనుకోలేదు. కాకపోతే తప్పటం లేదు తల్లి. ఎందుకని అంటే ఇక్కడ చెప్పబోతున్నటువంటి ఆ స్త్రీలు మామూలు వాళ్ళు కాదు. వాళ్ళు ఒక బొట్టు లేని స్త్రీలు. వాళ్ళు ఎందుకు నీ మీద పడి ఏడుస్తున్నారు? వాళ్ళ ఏడుపులు నీ మీద ఎందుకు ఉన్నాయి? ఈరోజు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా వివరంగా చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను.
నీ జీవితంలో ఇద్దరు కిలాడి స్త్రీలు, అది కూడా బొట్టు లేని స్త్రీలు ఏడుపులు నీ మీద పడుతున్నాయి. వీరి గురించి మాట్లాడాలంటే కూడా చాలా చండాలంగా అనిపిస్తోంది తల్లి. వారి పేరుతో సహా చెప్తాను. నేను ఒక స్త్రీని ఎందుకు ఇలా అనాల్సి వస్తోంది? నేను కూడా ఒక స్త్రీని, ఒక తల్లిని. అందరి బిడ్డల్ని సమానంగా చూడాలి, అందరినీ కూడా ప్రేమగా పలకరించాలి. కానీ ఒక తల్లి ఇలా ఎందుకు అంటుంది? ఇప్పుడు వాళ్ళు ఎలాంటి స్త్రీలైతే నీ తల్లే ఇలా చీకుడుతోంది? ఒక్కసారి ఆలోచించు. నీకు అవన్నీ తెలియాలంటే నువ్వు చివరి వరకు చూస్తేనే నీకు అర్థమవుతుంది. నీ తల్లి మాటను విని మనసులోకి తీసుకుంటేనే నీకు అర్థమవుతుంది. జీవితంలో అసలు ఈ ఇద్దరు కిలాడి స్త్రీలు ఎవరు అనేది ఇక్కడ చెప్తాను బిడ్డ, పూర్తిగా చెప్తాను. ఎక్కడైనా కానీ ఈ భారతదేశంలో ప్రతి స్త్రీని కూడా సాక్షాత్తు నా రూపంగా భావిస్తారు, అమ్మవారిగా భావిస్తారు. అవునా కాదా తల్లి? నిజం చెప్పు. అంతే కదా? అంతేకాకుండా ప్రతి స్త్రీకి కూడా గౌరవం ఇవ్వాలి, పూజించబడాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీ గౌరవించబడుతుందో, పూజింపబడుతుందో అక్కడ సకల దేవతలు కొలువై ఉంటారు. సిరి సంపదలు ఉంటాయి, ఆరోగ్యాలు ఉంటాయి, ఐశ్వర్యాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. మరి అలాంటి ఆ స్త్రీ గురించి ఒక స్త్రీ అయ్యుండి ఒక తల్లిగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను? స్త్రీలో కూడా ఒక తల్లిని చూడాలి. అలాగే పెద్దవాళ్ళని ఇంకా గౌరవించాలి. కష్టాల్లో ఉన్నవారిని, ఆపదల్లో ఉన్నవారిని ఇక్కడ ఆదుకోవాలి. నేనున్నాను అని చెప్పి ఒక భరోసా, ఒక మాట సహాయాన్ని అందించాలి. కానీ ఒక స్త్రీకి మరొక స్త్రీని శత్రువుగా మారితే, ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి హాని తలపెట్టాలని చూస్తే, అలాగే నీ పట్ల ఇటు పురుషులకైనా కానీ అటు స్త్రీలకైనా కానీ ఈ ఇద్దరు కిలాడి స్త్రీలు అంటే ఇక్కడ బొట్టు లేని స్త్రీలు అని ఎందుకు చెప్పాను అంటే తల్లి, వీళ్ళ పోరు భరించలేక, వీళ్ళ చేష్టలు భరించలేక వాళ్ళ భర్తలు ఎప్పుడో చనిపోయారు. ఇక్కడ బొట్టు లేని స్త్రీ అని కూడా వాడకూడదు. ఒక తల్లిగా, ఒక దేవతగా. కానీ తప్పటం లేదు. ఎందుకంటే వారికి కూడా గౌరవం ఇవ్వాలి. బొట్టు లేని స్త్రీలను కూడా జాలి పడాలి, చేయూతనివ్వాలి. కానీ ఈ స్త్రీలు అలాంటి వాళ్ళు కాదు. వారి బాధకు ఎందుకు వాళ్లకు ఇటువంటి కర్మ వచ్చిందా అని చెప్పి జాలి చూపాలి, బాధపడాలి. ఇదొక మనిషిగా నీ విషయంలో చూస్తే మానవత్వం, నా విషయంగా చూస్తే దైవత్వం. కానీ ఇటువంటి వారిని చూస్తే ఎంత ఓర్పుగా ఉన్న వ్యక్తులైనా కానీ, ఎంత పద్ధతిగా ఉన్న వ్యక్తులైనా కానీ, అసలు కోపం తెచ్చుకోకూడదు అని చెప్పి అనుకున్న వ్యక్తులైనా కానీ వీరిని చూస్తే ఖచ్చితంగా కనీసం వారి మొహాన్ని అనకపోయినా వెనక నాలుగు గోడల మధ్య అయినా కానీ తిట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు తల్లి. ఎందుకే నీ గురించి, నీ యొక్క మనస్తత్వం గురించి రెండు ముక్కలు చెప్తాను, ఆ తర్వాత వాళ్ళ గురించి చెప్తాను. అలాగే నీకు ఈ స్త్రీకి మధ్య ఉన్న సంబంధం ఏంటి, అలాగే అసలు అలాగే నీ జీవితంలో వారు ఏం చేస్తున్నారు, ఇంత మాట్లాడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను విను. అలాగే ఖచ్చితంగా నీ జీవితంలో ఇటువంటి స్త్రీలు ఉంటే గనక ఇక్కడ చెప్పు, అమ్మ నిజంగా నా జీవితంలో ఉన్నారు, నువ్వు చెప్పింది నిజమే అని ఇక్కడ నాకు చెప్పు తల్లి. ఎందుకంటే ఒక చాలా వ్యక్తిగతంగా చాలా ఒక మంచి వ్యక్తివి నువ్వు, చాలా పద్ధతి కలిగిన బిడ్డవి.
క్రమశిక్షణ కలిగిన దానివి, చూడటానికి చాలా అందంగా ఉంటావు, ఓర్పు కలిగిన వ్యక్తివి, ఎవరినీ కూడా మనసు నొప్పించే విధంగా మాట్లాడవు కదా. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడతావు కదా. అలాగే నాది కాదు అన్న వస్తువు జోలికి అస్సలు వెళ్ళవు. మనిషి జోలికి ఎలా వెళ్తావు? ఒక వస్తువు జోలికే వెళ్ళినప్పుడు ఇంకొక వ్యక్తి జోలికి కూడా అనవసరంగా నువ్వు వెళ్ళవు. కానీ నా జీవితం ఏంటో నాకు తెలుసు, నా జీవితం ఏంటో నేను చూసుకుంటాను అన్నట్టు ఉంటే సరిపోతుంది అన్నట్లుగా ఉండిపోతావు. అలాగే నువ్వు కుటుంబం మీద ఎక్కువ శ్రద్ధ పెడతావు. నీకు పుట్టిన పిల్లలు కానీ, నీ భర్త కానీ, భార్య కానీ, నీ కుటుంబాన్ని కానీ చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటావు. ముఖ్యంగా వాళ్ళ కోసమే సమయాన్ని ఇస్తావు. నీ జీవితంలో నీకంటూ ఎటువంటి సమస్యలు రాకూడదు అన్నట్లు నువ్వు సంపాదించే ప్రతి రూపాయి కూడా బిడ్డల కోసమే ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటావు. అలాగే నువ్వు కష్టపడిన ప్రతి పని, కష్టపడి చేసే ఒక పని ఎలా ఉంటుంది అంటే కష్టపడే మనస్తత్వం కలిగిన వ్యక్తివి. ఒకరి కింద చెయ్యి చాపటానికి ఎప్పుడూ కూడా ఇష్టపడవు. ఒకరికి నేను ఇచ్చే స్థాయిలో ఉండాలి, కానీ ఒకరి కింద నేను చెయ్యి చాపి తీసుకునే స్థాయిలో ఏ రోజు ఉండకూడదు అని చెప్పి అనుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తివి. ఎలా చెప్పుకుంటూ పోతే నీలో ఉన్న మంచి లక్షణాలు ఎన్నో తల్లి, ఒకటా రెండా కాకపోతే గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఇక్కడ నీకేమవుతుందంటే ఏలినాటి శని ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతూనే ఉన్నావు. ఆరోగ్యపరంగా, మానసిక పరంగా అన్నీ కూడా ఇబ్బందులే. ఆర్థిక పరంగా చూసుకున్నా కూడా, కుటుంబ పరంగా చూసుకున్నా, ఇటు బంధువుల పరంగా చూసుకున్న కొన్ని అనుమానాలు, అవమానాలు, కొన్ని ఇంట్లో గొడవలు, కొంత ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటం వల్ల మానసిక స్థితి అనేది ఎక్కువగా నీకు ఒక అన్యాయానికి గురవుతోందని చెప్పాలి. ఎక్కువగా ఆలోచించి దానివల్ల నువ్వు ఏమైపోతున్నావు అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. ఎక్కువగా ఆలోచిస్తున్నావు, చిన్నదానికి పెద్దగా ఆలోచిస్తున్నావు. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు చిన్నగా ఉంటాయి ఎదుటి వాళ్ళకి చూడటానికి, కానీ అనుభవించే నీకు తెలుసు ఆ సమస్య ఎంత పెద్దగా ఉంటుందో. దీనికి కారణం నువ్వు అతిగా ఆలోచించటం. ప్రతిదానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా, అలా కాకుండా విపరీతంగా ఆలోచిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది. ప్రతిదీ కూడా నీకు కొంచెం అంటే కొంచెం అంటే కూడా ఒక 100%లో 80% కూడా అన్నీ నీ మీద ఒక ప్రభావం అయితే చూపించాయి బిడ్డ. అయితే ఇన్ని బాధలున్నా, ఇన్ని కష్టాలున్నా కూడా ధైర్యంగా నిలబడగలిగావు. కారణం ఏంటి? నీ యొక్క మంచి మనసు. ఈ మంచి మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ అమ్మ తోడుగా ఉంటుంది. బిడ్డ ఎప్పుడూ కూడా ఎప్పుడు కష్టాలు చిక్కుకున్నా ఈ తల్లి వెంటనే వెళ్ళి వాళ్ళను కాపాడుకుంటుంది. ఎలా అంటే ప్రమాదంలో పడబోతున్న ఒక బిడ్డను చటుక్కున్న తల్లి ఎలాగైతే లాగుతుందో జబ్బు పట్టుకుని, అలా నువ్వు కష్టాల్లో చిక్కుల్లో పడబోతుంటే నిన్ను చటుక్కున లాగేస్తాను అని. ఇప్పుడు ఈ 2026వ సంవత్సరంలో నీకు ఇక మంచి రోజులు రాబోతున్నాయి. ఇనుప సంఖ్యల నుంచి నువ్వు బయట పడబోతున్నావు. అదృష్టం కలిసి రాబోతోంది. అలాగే నీకు అదృష్టం కూడా కలగబోతోంది.
అందుకనే వీళ్ళ గురించి, ఈ ఇద్దరు స్త్రీల గురించి నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. లేకపోతే వాళ్ళను ఎన్నటికీ కూడా వీళ్ళ ఏడుపులే నీ పతనానికి కారణమని, నువ్వు ఎదగకుండా ఉండటానికి కారణమని, నీ కష్టాలకు కారణమని నువ్వు తెలుసుకోలేకపోయేదానివి. మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి వీళ్ళ గురించి తెలుస్తోంది. ఎప్పుడు కష్టపడి పని చేస్తావే గాని ఒకరికి అన్యాయం చెయ్యాలి అని మనసులో కూడా ఉండదు. మోసం చెయ్యకుండానే ఉంటావు. వీలైతే ఒకరికి సహాయపడుతూ సహాయం చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కిన వ్యక్తివి నువ్వు. కాబట్టి నీ యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. నువ్వు ఒకటే గుర్తుంచుకో తల్లి, ఎవరైతే నిన్ను ఇక్కడ నీ మీద నిందలు వేస్తూ ఉంటారో, ఎవరైతే నిన్ను ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారో, ఎవరైతే నీ ఎదుగుదలను చూడలేకపోతూ ఉంటారో, ఎవరైతే నువ్వు బ్రతుకుతేనే చూడలేకపోతూ ఉంటారో, ఒక రూపాయి సంపాదించుకుంటే చూడలేకపోతూ ఉంటారో, ఎప్పుడైతే అంటే అటు ఇటు రాకపోకలని ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఏం తింటున్నా, ఎంత వస్తుంది, ఏం ఆభరణాలు చేయించుకుంటున్నారు, ఏం కొనుక్కుంటున్నారు, ఇలా ప్రతిదీ కూడా గోడలకి చెవులు ఉంటాయి కదా తల్లి, అలా ఆలకించే వాళ్ళు నీ జీవితంలో కూడా ఉండే ఉన్నారు. అలా నువ్వు వీరందరినీ కూడా ఆలోచించి వీరి గురించి పట్టించుకుని వీరి గురించి ఎక్కువగా అతిగా ఆలోచించి ఆలోచించి నీ కోసం నీ యొక్క సమయాన్ని వృధా చేసుకున్నావు. ఇలాంటి వాళ్ళ కోసం నీ సమయాన్ని వృధా చేసుకున్నావు. అప్పుడు అనిపిస్తుంది, ఇలాంటి వారి కోసమా నేను వీళ్ళతో గంటలు గంటలు ఫోన్లో మాట్లాడింది, వీళ్ళ కోసమా నేను ఇంత చేశాను అని అనిపిస్తుంది. ఎవరైతే ఫోన్లో గంటలు గంటలు నీకు ఎవరైతే దగ్గరైన వాళ్ళు, మంచి కోరుకునే వాళ్ళు ఉంటారో వారితోటి చెప్పి అనవసరంగా ఇప్పటి వరకు కూడా ఎంతో సమయాన్ని, ఎంతో మానసిక ప్రశాంతతని, నీ ఆరోగ్య స్థితిని, నీ యొక్క శక్తిని అంతా కూడా ఇక్కడ వృధా చేసుకున్నావు. దానివల్ల నీకు పైసా కూడా ఉపయోగం లేకపోయింది కదా తల్లి. ఆలోచించు, మానసిక ఒత్తిడి ఎక్కువ అవటం తప్పితే దీనివల్ల నువ్వు సాధించింది ఏది కూడా లేదు కదా. రేపు ఏదైనా జరిగితే నీకు ఆరోగ్యం బాగోకపోతే, నువ్వు హాస్పిటల్కి పాలైపోతే నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళు ఉంటారు, కానీ నీ పక్కన నిలబడి నీకు సపోర్టుగా, నీకు అండగా ఉండి ఒక 10 రూపాయలు సహాయం చేసి నీకు నేనున్నాను భయపడకు అనే వాళ్ళు ఉన్నారా బిడ్డ? ఆలోచించు. అనే ధైర్యాన్ని చెప్పే వాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ ఉండరు. వాళ్ళ అవసరం ఉన్నంత వరకే వాళ్ళ పప్పులు ఉడికించుకుంటారు. వాళ్ళ పప్పులు ఉడకగానే పక్కకు వెళ్ళిపోతారు. నువ్వు కష్టాల్లో ఉంటే ఆదుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ నలుగురిలోకి కాస్త ఏ ఫంక్షన్ చేసుకున్నాము, పెళ్లి చేసుకుంటున్నారు, ఒక పేరంటం చేసుకుంటున్నారు అంటే మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి అండగా నిలబడే వాళ్ళు ఎవరూ ఉండరు. నీకు ఎవరైతే దగ్గర అనుకునే నీ ఇంటి పేరుతో ఎవరైతే ఉన్నారో, నీ యొక్క ఆ ఇంటి పేరుతో ఉన్నారో, అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆడబిడ్డలకు చెప్తున్నాను, నీ యొక్క మెట్టినింటి తరపున ఎవరైతే నీకు తోడుగా వచ్చిన వారు ఉన్నారో అర్థం చేసుకో.
వాళ్లకు నీకు తోడుగా వచ్చిన వారు అంటే ఇక్కడ తోడు కోడలు అని చెప్పి, రెండవది ఈ తోడు కోడళ్లకు ప్రతిదానికి కూడా అండగా భరోసాగా నిలిచేది అత్తగారు. అత్తగారు ఒకటి, ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అనే మాట విన్నావు కదా బిడ్డ, ఊరికే అనలేదు. ఏదైనా కానీ వారి యొక్క ప్రవర్తనను బట్టి, వారి యొక్క చేష్టలను బట్టి వారు ఎదుటి వారి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఒకరిని ఎలా కేటాయించి చూస్తున్నారు అనే దాన్ని బట్టే ఇక్కడ ఉంటుంది. ఎవరూ చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఇటువంటి వారు ఏంటంటే బాగా నటిస్తారు. వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం కోసం ఎన్ని కిలాడి మాటలైనా కూడా మాట్లాడతారు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాత్రం నీ పరువు తీయాలి, నిన్ను ఎలా నష్టపెట్టాలి, నిన్ను ఎలా కృంగదీసేయాలి అని చెప్పి ఇలా ఆలోచిస్తారు తల్లి. ఎప్పుడైనా కానీ నాలుగు గోడల మధ్య నిన్ను ఒక మాట అన్నా కూడా పర్వాలేదు, కానీ నలుగురిలో మాత్రం నీ విలువను నిలబెట్టేవాడే నీ మనిషి అని నువ్వు గుర్తించు. నీకు సపోర్టుగా నా వాళ్ళు అని చెప్పి నీ వెనుక ఒక అండలాగా ఉండేవాడే నీ మనిషిని గుర్తించు. వీళ్ళు అలా కాదు. ఈ ఇద్దరి వల్ల కూడా నువ్వు చాలా వరకు కూడా పెళ్ళైన దగ్గర నుంచి ఎంతో నరకాన్ని చూసావు. మీరు ముఖ్యంగా ఇంట్లో పెద్దవారై ఉండి ఇద్దరి కొడుకుల పెళ్ళాలను ఒకేలాగా చూడాలి, కోడళ్లను కూతుర్లలాగా చూడాలి. ఇక్కడ ఒకరు చేసిన మంచితనం ఏంటో, ఒకరు చేసిన చెడ్డతనం ఏంటో తెలియదు, కానీ ఒకరిని మాత్రం నెత్తికెక్కించుకుని మరొకరిని మాత్రం కాళ్ళ కింద తొక్కేయాలని చెప్పి చూడాలి. మీరు ఏదన్నా ఒక మాట అంటే తెలుసో తెలియక చిన్నపిల్ల అనిందిలే అని చెప్పి మనసులో పెట్టుకోకుండా ఎలాగైనా కానీ ఆ మాటను 10 మందికే చెప్పి నిన్ను చెడ్డదానిలాగా చేసేయాలి, నిన్ను చెడ్డవారిని చెయ్యాలి అని చెప్పి ఒక్క కంకణం కట్టుకుంటారు తల్లి. నిన్నే టార్గెట్ చేస్తారు, ఎంతసేపటికి కూడా నిన్నే బలి చేస్తూ ఉంటారు. ఇలా నీ జీవితంలో ఒక టార్గెట్ లాగా, వారి జీవితంలో ఒక టార్గెట్ లాగా నువ్వు మారిపోయావు. ప్రతిదీ నీ మీదకు తోసేయటం, ప్రతిదీ నీ మీద చెప్పుకోవటం. ముఖ్యంగా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నీకు అర్థం కాదు. అంటే నా అత్తగారు, నా తోటి కోడలు ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను ఇంత మంచిగా ఉంటున్నాను, ఇంత సరదాగా ఉంటున్నాను కదా, ప్రతిదీ కూడా వారితో పంచుకుంటున్నాను కదా, నేను చేయగలిగినంత పనులు చేస్తున్నాను కదా, అయినా కూడా ఎందుకు వీళ్ళు నన్ను ఇంత కేటాయింపుగా వేరేదానిలా పరాయిదానిలా చూస్తున్నారు? నా పిల్లల్ని ఒక రకంగా చూస్తుంటే వారి పిల్లల్ని మరొక రకంగా చూస్తున్నారు, ఎందుకు అసలు ఎందుకు ఇదంతా కూడా అని చెప్పి ఇలా దీని గురించి పెళ్ళైన దగ్గర నుంచి కూడా గత 10 ఏళ్ల వరకు కూడా అతిగా ఆలోచించి మానసిక వేదన చెంది వారు చేసే ఒక్కొక్క నీచమైన పని, ఒక్కొక్క నికృష్టమైన పని నీ పట్ల చాలా ఇది ఏదైతే ఉందో ఆ ప్రవర్తన ఏదైతే ఉంటుందో అది మనసుకి గుచ్చుకున్న వాళ్ళకే తెలుస్తుంది బిడ్డ. ఎందుకంటే ఈ బాధ అనుభవించిన వాళ్ళకు తెలుస్తుంది, వినే వాళ్లకు చాలా సులభంగా అనిపిస్తుంది, పొరుగు వాళ్ళకి చూసే వాళ్ళకు చాలా సులభంగా అనిపిస్తుంది. ఇది ఎక్కడ గుచ్చుకుంటుందో వాళ్లకు తెలుసు ఆ బాధ ఏంటి అని. ఆఖరికి కడుపుతో ఉన్నప్పుడు, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు కానీ, కన్నప్పుడు కానీ, కక్కినప్పుడు కానీ పసిబిడ్డల్ని పెట్టుకుని సాకుతున్నప్పుడు కానీ పెద్దవాళ్ళై ఉండి భరోసా ఇవ్వాల్సింది పోయి అలా భరోసా ఇవ్వకుండా నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు, ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి అని చెప్పి వేలెత్తి గుచ్చుతూ ఉంటే వాటిని కూడా తట్టుకొని నాకంటే పెద్దవారు కదా, నేను గౌరవాన్ని ఇవ్వాలి, నేను ఒక మాట అనకూడదు అని చెప్పి ఎక్కడికక్కడ వారు చేస్తున్న అవమానాల్ని గుప్పట్లో పెట్టుకుని వాటన్నింటినీ ఎదుర్కొని ఈ రోజున నువ్వు మానసికంగా దృఢంగా తయారయ్యావు. ఎందుకు ఈ మాట అన్నాను అనేది ఇప్పుడు నీకు అర్థమైంది కదా తల్లి. ఎందుకంటే ఒక స్త్రీ కడుపుతో ఉన్నప్పుడు తన చేతితో వండుకునే వంట కంటే ఎవరైనా కొంచెం బాగా చేసి పెడితే బాగుంటుంది, తినగలుగుతాను అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే అది ఆడవాళ్లకు మాత్రమే తెలుసు. అలాగే ఈ యొక్క నువ్వు కడుపుతో ఉన్నప్పుడు ఎవరు చేసి పెట్టేవారు లేక వారు ఆడవారైనా కూడా రకరకాలుగా చేసుకుని తింటుంటే ఏదైనా ఒకటి ఇస్తారేమో అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ కళ్ళ ముందే కూర్చుని తెచ్చుకొని అక్కడ కంచంలో పెట్టుకుని తింటూ నిన్ను ఊరిస్తూ ఉంటే నువ్వు ఒకటి ఇస్తారేమో అని చెప్పి ఆశగా ఆ కడుపులో ఉండే అటువంటి ఆ కోరికలు కూడా నీ కడుపులో ఉన్నప్పుడే ఆ కోరికలను కూడా నువ్వు వాటిని అణిచేసుకున్నావు. ఎందుకంటే ఆ కోరికలు అనేవి ఎక్కువయ్యి నోటి దాకా వచ్చి ఇది అడగకూడదు అని ఒక క్రమశిక్షణ ఏదైతే ఉంటుందో అది అడ్డం వచ్చి కళ్ళ నీళ్లు బయటికి రానియకుండా మనుషులు ఎంతగా నలిగిపోయారో అది నీకే తెలుసు. ఒక స్త్రీ అయి ఉండి మరొక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు, గర్భవతి అంటే ఒక గర్భగుడిలో ఉండే దేవతతో సమానం. అటువంటి గర్భవతిని కూడా నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి ఒకరు ముందు అవహేళనగా మాట్లాడుతూ చెయ్యని తప్పుకు తల దించుకుంటున్నటువంటి ఆ స్త్రీ ఎంత నరకాన్ని చూస్తుందో అది నిజంగా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ బాధ నువ్వు అనుభవించావు. కన్న తల్లిగా, ఒక అమ్మగా నేను చూశాను. నా బిడ్డ, నా భక్తురాలు ఎంత బాధపడిందో అది నా కళ్ళు దాటిపోలేదు బిడ్డ. ప్రతిదీ చూశాను, ప్రతిదీ గమనించాను. ఈ యొక్క బాధ అనేది చాలా మందికి జరుగుతూ ఉంటుంది. చాలా మంది స్త్రీలు అనుభవించి ఉంటారు. కానీ మిగతా 5% కూడా అదృష్టవంతులు కావచ్చేమో. కొంతమందికి ఇలాంటివి లేక అత్తమామలు, ఆడపడుచులు అందరూ సరిగ్గా చూసుకొని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఆడపడుచులు ఉండి కూడా వారికి ఏ కష్టం ఏ నొప్పి తెలియకుండా ఉండిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ 95% మంది ఈ నరకాన్ని చూశారు. అందులో నువ్వు ఒక్కదానివి. నీకు అలాంటి అదృష్టం లేదు. అవునా కాదా తల్లి? ఒకసారి చెప్పు. అవును అంటే నిజం తల్లి, ఇవన్నీ నేను నా జీవితంలో పడ్డాను అని ఒక్కసారి చెప్పు. ఇక్కడ నాకు వారి పేర్లు నువ్వు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు తల్లి, కష్టం మాత్రం పడ్డానని చెప్పు చాలు. కడుపు మండినప్పుడు అనేక రకాలైన మాటలు అనేవి బయటికి వస్తాయి. అటువంటప్పుడు ఏం మాట్లాడుతున్నావు అనేది కూడా అర్థం కాదు. కానీ ఈ రోజు కూడా ఎప్పుడైనా గొడవల్లో ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు నువ్వు అప్పుడు ఇలా చేసావు, ఇప్పుడు అలా చేసావు అని ఒకటికి రెండు సార్లు వీళ్ళు దెప్పటం తప్పితే నీకు ఏ రకంగా కూడా మానసికంగా కూడా నిన్ను టార్గెట్గా పెట్టుకుని ఈ విషయంలో నిన్ను ఇలా తొక్కాలి, నిన్ను ఇలా చెయ్యాలి, నీకు టైం వచ్చినప్పుడు చూపిస్తాను అంటూ వాళ్ళు అనుకుంటూనే ఉన్నారు, మనసులో పెట్టుకుంటూనే ఉన్నారు. కానీ ఈ ముక్క నువ్వు ఆలోచించలేదు. వీరు నన్ను ఇలా అన్నారు కదా, వీళ్ళ సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను అన్న ఆలోచన నీ మనసులో రాలేదు చూడు. అందుకే నువ్వు నా బిడ్డవి. నా బిడ్డలకి ఇలాంటి ఆలోచనలు రావు. కష్టాలు వస్తే పడతారు, భరిస్తారు, కుంగిపోతారు, కుమిలిపోతారు. కానీ ఎదుట వాళ్ళ చెడు కోరుకోరు. వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేయాలన్న మాటలతో గుచ్చి చంపేసినా కూడా నా బిడ్డలకి వారిని చెడ్డగా మాట్లాడటం కూడా చేత కాదు. అయితే ఇక్కడ ఏ రోజు కూడా నువ్వు వారిని 10 మందిలో చులకన చేయలేదు. వారికంటూ ఒక గౌరవాన్ని, విలువను ఇచ్చావు. కాబట్టి నువ్వు మాత్రం వీరిని ఇలా అనటంలో నా ఉద్దేశం అయితే ఎటువంటి తప్పు లేదు తల్లి. ఇటువంటి కిలాడీలు వెతుక్కుంటూ మళ్ళీ అవసరమైనప్పుడు నీ దగ్గరికి వచ్చి మంచిగా నవ్వుతూ ప్రేమ ఉన్న వాళ్ళలాగా పలకరిస్తూ నటిస్తారు. వాళ్ళ యొక్క అవసరాలు కూడా తీర్చుకొని అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మొదటికే వస్తారు. నువ్వు ఎవరో నేనెవరో నాకు సంబంధం లేదు అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటే ఎవరికైనా కానీ కోపం వస్తుంది. ఇటు ఆడవాళ్ళకైనా కానీ అటు మగవాళ్ళకైనా కానీ వీరి వల్ల చాలా వరకు కూడా మానసిక వేదనని చూశారు. నీ జీవితం చాలా చిన్నది తల్లి. ఈ చిన్న జీవితంలో ఎంతవరకు సంతోషంగా ఉండగలుగుతావో, ఎంతవరకు కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళను మంచిగా ఉంచగలుగుతావో, ఎంతవరకు కూడా నీకు ఒక ప్రాముఖ్యతను ఇస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. మరి నా అనుకున్న వాళ్ళే ఇంత కిలాడి వేషాలు వేస్తూ ఉంటే ఒక మాట అనడంలో తప్పులేదు తల్లి, అదే నా ఉద్దేశం. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పాను కదా, ఇక్కడ ఒక ప్రమాదంలో పడబోతున్నావని చెప్పాలి బిడ్డ. అది కూడా ప్రేమ అనే ఒక బంధం అనేది నీ వెంట పడటం, ఈ బంధం వల్ల నువ్వు ఎటూ తేల్చుకోలేకపోవటం, దీనివల్ల కాస్త మానసికంగా ఒత్తిడికి గురవ్వటం, చేసే పనుల పట్ల శ్రద్ధ తగ్గిపోవటం, ఇది సరైనదా కాదా అని చెప్పి ఆలోచించుకోవటం, ఒక అవగాహన అనేది లేకుండా అడుగు ముందుకు వేసేయటం. ఎందుకంటే గతంలో ఇలా చాలాసార్లు గుడ్డిగా నమ్మేసి అందరూ మంచివాళ్లే అంటూ మోసపోయిన పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆలోచించుకోవటం. ఎలా అయితే ఒక మానసిక వేదనని అనుభవిస్తావు బిడ్డ. కానీ గుర్తుంచుకో, కడుపులో లేని ప్రేమ అనేది కాళ్ల మీద పడినా రాదు. ఒకరు గతంలో నిన్ను మోసం చేశారు అంటే ప్రస్తుతం నీ మీద ప్రేమ ఉంటుందని నమ్మటం నిజంగా అవివేకమే అవుతుంది. ఒకరిని ఎప్పుడైనా కానీ నమ్మేటప్పుడు వారి ముందు వెనక జీవితం అనేది చూసుకోవాలి. గతం తాలూకా జ్ఞాపకాలు అనేవి అన్నింటిని కూడా నువ్వు చూసుకోవాలి, అంచనా వేయాలి. అంతేకాని తీరా చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం రాదు. అందులో కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తావు, మనసుకు తీసుకుంటావు, బాధపడతావు. నువ్వన్నీ సులభంగా తీసుకునే రకం కాదు. అడుగు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయి. దీనివల్ల నీకు ఎటువంటి ప్రమాదం అనేది కూడా నీ జీవితంలో జరగకుండా ఉంటుంది. ఈ అమ్మ నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అన్ని అదృష్టాలు నీ తలుపు తట్టేలా చేస్తుంది. అయితే ఎక్కడ నువ్వు తప్పటడుగు వేస్తావో, ఇలా నమ్మించి మోసం చేసేవాళ్ళు వస్తారు. వాళ్ళు ప్రేమతో కానీ స్నేహంతో కానీ ఇలా కడుపులో ఏదో పెట్టుకుని వస్తారు. అందరినీ గుడ్డిగా నమ్మకు, మళ్ళీ మోసపోతావు. అలాగే ఈ యొక్క ఏడుపులు ఏవైతే ఉన్నాయో ఆ ఏడుపులు అన్నవి నిన్ను ఎక్కడా ఎదగకుండా చేస్తున్నాయి. కాబట్టి వాళ్లతో జాగ్రత్తగా ఉండు. ఏది ఏమైనా కూడా నీ తల్లి నీ చెయ్యి ఎప్పుడూ కూడా విడిచిపెట్టదు బిడ్డ. నన్ను నమ్మిన నా బిడ్డలని కంటికి రెప్పలా కాపాడుకుంటాను, నా ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ ఉంటుంది అంటూ అమ్మవారు ఈరోజు మనకు అత్యంత అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.